సేవకు అసలైన చిరునామాగా స్వర్ణాంధ్ర సేవా సంస్థ కార్యదర్శి గుబ్బల రాంబాబు అని పలువురు కొనియాడారు. స్వర్ణాంధ్ర సంస్థ ఇరవై ఏడవ వార్షికోత్సవ సందర్భంగా సంస్థ ఆవరణంలో సోమవారం ఆత్మీయ పూరిత వాతావరణంలో వేడుకలు, రాంబాబు జన్మదిన వేడుకలు జోడించి ఘనంగా చేపట్టారు. పూలే సామాజిక వేదిక కన్నా నయనాల కృష్ణారావు అధ్యక్షత వహించారు. మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొంటూ రాంబాబుకి పుట్టుకతోనే సేవాగుణం ఉండబట్టే చిత్తశుద్ధితో స్వర్ణాంధ్ర సంస్థ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారని అభినందించారు. కరోనా సమయంలో సైతం ఆపదలో ఉన్న వారికి అన్నం పెట్టిన రాంబాబు పుష్కర్ ఘాట్ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రతిరోజు అన్న వితరణ చేయడం వలన చాలా మంది స్ఫూర్తిగా తీసుకుని గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి పుష్కర్ ఘాట్ వరకు ఎంతో మంది తమకు తోచని రీతిలో ఇంటి దగ్గర వంట చేసి వితరణ చేస్తున్నారని ఉండవల్లి ప్రస్తావించారు. మానవ సేవే మాధవ సేవగా భావించి రాంబాబు చేస్తున్న సేవకు భగవంతుడి ఆశీర్వాదం ఉందని, కమిట్మెంట్లో తేడా లేనందున ఇలా ఎలాంటి డోకా లేదని ఆయన అన్నారు. నిండు నూరేళ్లు ఆనందంగా ఉండాలని, సేవకు ఇబ్బంది లేకుండా ఆర్థిక వనరులు సమకూర్చాలని ఆకాంక్షించారు. ఇందుకు తన వంతు సహకారం అందిస్తా అన్నారు.
ఈ రెండు ఆగదండి మరి. రెండు ఇలా ఇచ్చేస్తే అక్కడ ఏదో. ఓకే.
సరే అరుణ్ బాబు రావాలి. హరే రామ్ శేఖర్ ఎక్కడా? దా, అందరూ ఒకసారి
హరే కృష్ణ రండి. హరే కృష్ణ ఎక్కడే.
ప్రముఖ సంఘ సేవకులు అద్దంకి రాజాయోన గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
పాటుగా మీరందరూ సహానుభూతిని పొందుతున్నారు. అన్నార్తులందరూ కూడా వాళ్ళ ఆనందార్ణవం చేస్తున్నారు.
ఉన్నారు, చివర చివర ఉన్నారు.
కాబట్టి మరొక్కసారి ఈ సంస్థ శతమానం భవతి అన్నట్టుగా శతవసంతాలు చేస్తూ రాజమండ్రి చరిత్రలో ఈ యొక్క అన్నం దానేతి వ్యంజన అన్నారు పెద్దలు. కాబట్టి ఈ అన్నదానానికి మించింది లేదు, సేవాధర్మానికి మించింది లేదు.
సుబ్బారావు కూడా తీసుకురా.
మరి యొక్క ఈ యొక్క అవకాశాన్ని నాకు మరొకసారి ఇచ్చినందుకు కృతజ్ఞ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సన్మానానికి అర్హుడిగా చేయడానికి నేను పదిహేడేళ్ల వయసులో ఉన్న రాంబాబుని చూశానని ఇప్పుడు నేను ఇంకా ఆనందంతో పొందుతున్నాను. నమస్కారం. ఆదర్శవంతమైన సూచనలు, సలహాలు మీరందరూ పాటిస్తూ ఈ సంస్థను మరింత శ్రేయోకాంక్ష వహించాలి అంటే ఒక ఆర్యోక్తి ఉంది. అయం నిజపరోనేతి గణనాలఘు చేతసాం ఉదార చరితానాంతు వసుదైక కుటుంబకం. ఆ వసుదైక కుటుంబకం భావనను ఈ స్వర్ణాంధ్ర తన యొక్క ఆశయాల్లో, ఆచరణలోనూ కూడా పెడుతోంది. ఎందుకంటే ఆశయా బద్ధతే లోకే కర్మణ బహుచింతయేత్ అంటారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మరొక్కసారిగా అందిపుచ్చుకోవడం, ఎందుకంటే ఆశయాలు వల్లించడం వేరు, దాన్ని ఆచరణ.